నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దశాబ్దాలుగా Vinayaka Chavithi పండుగ అన్ని వర్గాల వారు దేశవ్యాప్తంగా జరుపుకునే హిందువుల పర్వదినాలలో ప్రముఖమైనది. Vinayaka Chavithi చరిత్ర ఏంటి? జాతీయ స్థాయి గుర్తింపు ఎలా వచ్చింది? హైదరాబాద్లో గణేష్ ఉత్సవాల నిర్వహణ, ఆర్థిక మాంద్యం నుంచి గణేష్ ఉత్సవాలు ఎలా గట్టెక్కిస్తాయి? ప్రజల మధ్య ఐకమత్యం ఎలా సాధ్యం? కుల వృత్తుల మనుగడ గణేష్ ఉత్సవాలకు సంబంధం ఏంటి? వీటన్నిటి మీద ఓ స్పెషల్ స్టోరీ మీకోసం. పదిహేడవ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వినాయక చవితిని బహిరంగ ప్రదేశాల్లో నిర్వహించారు. మరాఠా ప్రజలపై మొఘల్ రాజుల దాష్టికాలకు వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టారు. దేశ స్వతంత్ర కాంక్షను రగిలించడం కోసం బ్రిటిష్ బానిసత్వానికి వ్యతిరేకంగా యువతను ఏకం చేసేందుకు పద్దెనిమిది వందల తొంభై మూడులో మహారాష్ట్ర పూణే కేంద్రంగా సర్వజనైక్య గణేష్ ఉత్సవాలు జరిగాయి. ఈ వేడుకల్లో కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొన్నారు. ఆ తరువాత లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవానికి జాతీయ స్థాయి గుర్తింపు తేవడంలో కీలక పాత్ర పోషించారు. క్రమేణా వినాయక నవరాత్రులు మహారాష్ట్ర సరిహద్దులు దాటి దేశమంతటా నిర్వహించడం ఆనవాయితీగా మారింది. బాలగంగాధర్ తిలక్ పిలుపుతో హైదరాబాద్లో వినాయకుని వేడుకలను పాత బస్తీ శాలిబండ దగ్గర ఉన్న గుణవర్ధక్ సంస్థ నిర్వహించడం ప్రారంభించింది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు, ఇతర ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరిగింది. Ganesh Chaturthi నవరాత్రి పర్వదినాలలో తొమ్మిది రోజుల పాటు మహాగణపతిని పూజించటం భారతదేశంలో తరతరాలుగా వస్తున్న అద్భుతమైన ఆధ్యాత్మిక ఉత్సవం. లక్షలాది కుటుంబాల్లో సంతోషాలు, సంబురాలు తీసుకువస్తుంది. వ్యక్తుల్లో ఆధ్యాత్మికత, సమర్పణా భావం, దానగుణం, భక్తిభావాన్ని ప్రకటించడానికి Vinayaka Chavithi వేదికగా నిలవడం విశేషం. Vinayaka Chavithi పండుగ ఆర్థిక వ్యవస్థలో విభిన్న ఆర్థిక కార్యకలాపాలకు ఊతంగా నిలిచిందని చెప్పవచ్చు. ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడి, ఉత్పత్తి, వినియోగం, పంపిణీ కార్యక్రమాలకు ఉద్దీపనంగా నిలిచిన ఓ ఆర్థిక విప్లవమని ఎలాంటి సందేహం లేకుండా చెప్పొచ్చు. ఏ ఏటికా ఏడు భారీగా వ్యాపారం జరిగే ఈ పండుగకు ఈసారి దేశవ్యాప్తంగా ఎంత మొత్తంలో బిజినెస్ జరుగుతుందో తెలుసా? అక్షరాల లక్ష కోట్ల రూపాయలని ఓ అంచనా. ఇంత భారీ వ్యాపారం జరిగే ఈ పండుగ యొక్క ప్రత్యేకతలే కాదు, విమర్శలు చేసేవారు కూడా సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. స్వతంత్ర సాధనలో భాగంగా బాలగంగాధర్ తిలక్ వినాయక నవరాత్రులను సామూహిక సామాజిక ఉత్సవంగా జరిపే విధంగా రూపకల్పన చేశారు. అన్ని వయసుల వారు, అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు సామూహికంగా పాల్గొనే జాతీయ పండుగ. నాటి నుంచి నేటికి కొనసాగుతున్న ఈ వేడుకలను సరిగ్గా పరిశీలిస్తే దాని వెనుక సమాజహితం, సంఘటనా శక్తి, సామాజిక సమరత, భక్తి భావం కళ్లకు కట్టినట్టు కనబడుతోంది. గణేష్ ఉత్సవాలలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యులవుతారు. ప్రజలు వివిధ వస్తువులు, సేవల ఉత్పత్తుల్లో పాల్గొంటారు.
వస్తువుల ఉత్పత్తుల సేవలు, కొనుగోలు, రవాణా, సంగీతం, విద్యుత్, కూరగాయలు, వినాయక మండపాల నిర్మాణం, అలంకరణ కార్యకలాపాలలో పాల్గొంటారు. దేశ జాతీయ సాంస్కృతిక వారసత్వ పండుగల్లో బడుగు బలహీన వర్గాల వారు, వనవాసీలు, మహిళలు ఏదో ఒక ఆర్థిక కార్యక్రమంలో పాల్గొంటారు. ఆర్థిక కార్యక్రమాలైన పెట్టుబడి, ఉత్పత్తి, వినియోగం, పంపిణీ అనేక రంగాలలో పాలు పంచుకుంటారు. కాబట్టి ఈ పండుగ సమ్మిళిత ఆర్థిక అభివృద్ధి నమూనాకు ఒక ఉదాహరణగా పేర్కొనొచ్చు. ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కల్పన వల్ల వేల కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. ఆదాయాలు పెరిగి కొనుగోలు శక్తి, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఎన్నో కులవృత్తులు సజీవంగా మనుగడ సాగిస్తుండడంలో Vinayaka Chavithi పర్వదినానికి ప్రత్యక్ష పాత్ర ఉంది. రకరకాల పనులు చేసుకునే వారికి ఈ చవితి సిరి సంపదలను తీసుకొస్తుంది. ప్రతి కుటుంబంలో మూడు నుంచి పది విగ్రహాల తయారీలో కార్మికులు పనిచేస్తారు. కొన్ని లక్షల మంది కార్మికులు ఆరు నుంచి పది నెలల పాటు ఉపాధి పొందుతారు. ఎక్కువ మంది కార్మికులు వంశపారంపర్యంగా విగ్రహాల తయారీలో కొనసాగుతారు. విగ్రహాలు వాటి డిజైన్ చేసేవారు, వారి సహాయకులు, రంగులు అమ్మేవారు, వాటిని వేసేవారు, మండపాలు వేసే మేధరులు, మట్టిని అందించే కుమ్మరులకు పని దొరుకుతుంది. వీరితో పాటు పందిళ్ళు, సన్నాయి, బ్యాండ్ మేళం, బట్టలు కుట్టేవాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరికి పని లభిస్తుంది. Vinayaka Chavithi ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి, వినియోగం, ఆదాయ సృష్టిని దోహదపడుతుంది. దేవుడి అలంకరణకు పూలు కావాలి కాబట్టి ఉద్యానవన పంటలకు డిమాండ్ ఏర్పడుతుంది. ఉద్యానవన పంటలు పండించే రైతులకు ఈ కాలంలో మంచి వ్యాపారం జరిగి వారికి ఆదాయం చేకూరుతుంది. అలాగే పూలు అమ్మేవాళ్ళు, పూలదండలు అల్లేవాళ్ళు, పూలతో అలంకరణ చేసేవారికి డిమాండ్ ఉంటుంది. ప్రతి మండపంతో పాటు దాని ముందు వేసే రకరకాల విద్యుత్ దీపాల అలంకరణలు కొత్త శోభను తీసుకొస్తుంది. ఆయా వ్యాపారాలు చేసే వరకు ఈ సీజన్ మంచి గిరాకీ ఇస్తుంది. అలాగే కొబ్బరికాయలు, పండ్లు, పూజ, పత్రి, మామిడాకులు ఇలా వీటన్నిటినీ పండించే సన్నకారు రైతులకు ఇదో మంచి సీజన్. సన్నకారు రైతులకు ఆర్థిక ఆసరా ఏర్పడుతుంది, వారి ఆదాయాలు పెరుగుతాయి. Vinayaka Chavithi నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతి మండపం దగ్గర రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. హరికథలు, బుర్రకథలు, నాటకాలు, ప్రవచనాలు, సంగీతం, కచేరీ, ఆర్కెస్ట్రా, కోలాటం, తోలుబొమ్మలాట ఇలా రకరకాల వృత్తులు కళాకారులకు వారి వృత్తి కౌశల్యాన్ని పెంపొందించుకునే అవకాశం కల్పిస్తుంది. చవితి వివిధ వర్గాల్లో సంబరాలు తీసుకొస్తుంది. Vinayaka Chavithi నవరాత్రి ఉత్సవాల్లో సాంస్కృతిక కళా ప్రదర్శనలు ఇచ్చే కళాకారులను ముందుగానే బుక్ చేసుకుని వారి కళా ప్రదర్శనను ప్రదర్శించడానికి వినాయక ఉత్సవాలు వేదికగా నిలవడం గమనార్హం. దాదాపు ప్రతి వినాయక మండపంలో అన్న సంతర్పణ జరుగుతుంది. భక్తులంతా కలిసి సామూహిక భోజనాలు చేస్తారు. సమాజంలో సమిష్టి భావన బలపడి సామరస్యత పెరుగుతుంది. ఈ పండుగ సమయంలో వంట మనుషులకు, వారి సహాయకులకు, టెంట్ హౌజులకు భలే గిట్టుబాటు అవుతుంది. నవరాత్రుల్లో పూజ చేసే పురోహితులు, బ్రాహ్మణ పండితులకు తగిన గౌరవం లభిస్తుంది. Vinayaka Chavithi ఇస్తుంది. తగిన సంభాషణలతో వారు సంతోషంగా ఉంటారు. ఇక విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు నిమజ్జనాలు చేసే సమయంలో ట్రాలీలు, లారీలు, ఇతర వాహనాలకు భారీగా డిమాండ్ ఉంటుంది. చివరకు రోజువారీ కూలీలు సైతం ఈ చవితితో ఎంతో కొంత సంపాదించుకుంటారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎన్నో అభివృద్ధి చెందిన దేశాలు సైతం ఆర్థిక మాంద్యం ఉచ్చులో చిక్కుకుంటున్న మన దేశంలో అలాంటి కష్టాలు అంతగా లేకపోవడానికి ఇలాంటి పండుగలు, పర్వదినాలే కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్పడంలో అనుమానాలు అక్కర్లేదు. దాదాపు ప్రతి పండుగ సందర్భంగా వేల కోట్ల వ్యాపారం జరగడం వల్ల రకరకాల కుల వృత్తులు వ్యాపారాలు చేసుకునే వారందరికీ ఈ పర్వదినాలు ఎంతో కొంత సంపదను సమకూరుస్తాయి. ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. దీంతో మాంద్యం అంటే మాట వినబడదు, సమభావం ఏర్పడుతుంది. Vinayaka Chavithi ఉత్సవాలలో అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు భాగస్వాములవుతారు. కాబట్టి సామాజిక సమత, సమరసత, సమాన భావం, సమైక్యత, ఐక్యత, సార్వభౌమత్వం ఏర్పడుతుంది. ఇలా భక్తి పేరుతో వ్యవహారిక, సాంస్కృతిక, సనాతన సాంప్రదాయాలు, వాటి వలన సమభావం, తద్వారా వసుదైక కుటుంబం అనే సిద్ధాంతం దాగి ఉంది. మన సనాతన సాంప్రదాయాల మాటన ఉన్న లోకహితమైన లోతైన రహస్యాలు మేధావులుగా చలామణి అవుతున్న సంకుచిత బుద్ధి కలిగిన వ్యక్తులు, కుహానా లౌకికవాదులకు ఎప్పటికీ అర్థం చేసుకుంటారో. జాతీయ భావ వ్యాప్తికి, జాతి ఐక్యతకు ప్రతీకగా నిలిచిన Vinayaka Chavithi ఉత్సవాలకు ప్రభుత్వం అన్ని రకాల సహాయం సహకారాలు అందించాలి. ధర్మం, సంస్కృతి స్థూలంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను పరిరక్షించినప్పటికీ ప్రభుత్వం తన విధిని మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరి కనీస అవసరాలు తీర్చడం ప్రభుత్వాల బాధ్యత. వేల కోట్ల రూపాయల ఆర్థిక కార్యకలాపాలకు ప్రధాన వాహికగా నిలిచిన గణేష్ విగ్రహాల తయారీ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలి. విగ్రహాల తయారీ కార్మికులకు కార్మిక మంత్రిత్వ శాఖ లేబర్ గుర్తింపు కార్డులు మంజూరు చేయాలి. ప్రమాద బీమా, లైఫ్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. విగ్రహ తయారీ కార్మికులను ఆదుకొని వారి కలలను పరిరక్షించడం రాష్ట్ర ప్రభుత్వం ముందున్న తక్షణ కర్తవ్యం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినాయక చవితిని జాతీయ పండుగగా గుర్తించి ఉత్సవాలను ప్రోత్సహించాలి. విగ్రహాల తయారీలో కుమ్మరులకు హక్కులు కల్పించాలి. కుమ్మరులను ఆర్థికంగా ప్రోత్సాహం అందించాలి. సహజమైన రంగులు వాడే విధంగా చర్యలు తీసుకోవాలి. Vinayaka Chavithi పండుగలతో పాటు అన్ని పండుగలను పర్యావరణంకు హాని జరగకుండా జరుపుకునేలా చర్యలు తీసుకోవాలి. ప్రతి పండుగను గౌరవించాలి. మానవత్వం వెల్లివిరిసేలా పండుగలను జరుపుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.